Swatantra Bhakti ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు భారతంలోని కథలు చెప్పుకుందాం. నారాయణం నమస్కృత్యం నరంచైవ నరోత్తమం దేవి సరస్వతీం వ్యాసం తతో జయమధీరయేత్. ఆ యజ్ఞానికి కావాల్సినటువంటి ఏర్పాట్లన్నీ చేస్తూ ఉన్న సమయంలో అక్కడికి ఒక బ్రాహ్మణుడు విప్రుడు వచ్చి, మహారాజా, యజ్ఞశాలనంతా బాగానే కట్టారు, కానీ ఇక్కడ ఏదో ఒక వాస్తు దోషం కనిపిస్తుంది. ఆ వాస్తు దోషం కారణంగా ఒక బ్రాహ్మణుడు వల్ల మీ యజ్ఞం ఆగిపోతుంది అని చెప్పాడు. కానీ దానిని మహారాజు పెద్దగా లెక్కించలేదన్నమాట. ఏదో చెప్తున్నాడులే అని విని విననట్టుగా వదిలేశారు. ఆ యాగం చూడటానికి పెద్ద పెద్ద మహర్షులందరూ, వ్యాసుడు, పౌలుడు, చాలామంది గొప్ప గొప్ప మహర్షులందరూ ఆ యాగం చూడడానికి వచ్చారు. అందరూ వచ్చారు, అందరూ సమావేశమయ్యారు. తన భార్యతో కలిసి ఈయన యాగం చేయటానికి సిద్ధమై యాగశాలలో ప్రవేశించి యాగం చేస్తూ ఉన్నారు. యాగం మొదలు పెట్టగానే ముందుగా ఆ యజ్ఞంలో వేయాల్సినవి వేయగానే మొత్తం అంతా పొగ వ్యాపించేసింది. ఆ పొగకి యాగం చేసేటువంటి ఋత్వికులకి అందరికీ కళ్ళన్నీ పొగ వెళ్ళిపోయి ఎర్రగా అయిపోయినాయి అన్నమాట. సో చేసేటువంటి యాగం ఏదో ఆ యాగానికి తగ్గట్టుగానే వీళ్ళు కూడా మారిపోతున్నారా అనిపిస్తున్నట్లుగా ఉందన్నమాట. ఇంకా యాగం మొదలైంది. ఎలా అంటే వీళ్ళు యాగం చేసేటువంటి వాళ్ళందరూ ఒక్కొక్క సర్పజాతిలో ఉన్నటువంటి ఒక్కొక్క దాని యొక్క పేరు పిలుస్తూ దానిలో ఆహుతులు వేస్తూ ఉన్నారు. వీళ్ళు ఆహుతులు వేస్తూ ఉంటే ఆ సర్పాలన్నీ వచ్చి దీనిలో పడి ఆహుతి అయిపోతూ ఉన్నాయి. అలాగా ఎన్నో లక్షల కోట్ల సర్పాలు వచ్చినాయి. రకరకాల సర్పాలు, అందులో చాలా పెద్ద అయినటువంటివి, చాలా చిన్నవి, అలాగే ఒక తల ఉన్నాయి, రెండు తలలు ఉన్నటువంటి, మూడు తలలు ఉన్నటువంటి, ఐదు తలలు ఉన్నటువంటి సర్పాలు, అలాగే తక్షకుడి యొక్క వంశంలో ఉన్నటువంటి సర్పాలు, కర్కోటకుడి వంశంలో ఉన్నటువంటి సర్పాలు, ఐరావతం వంశంలో ఉన్న అలా సర్పజాతిలో ఉన్నటువంటి ఎన్ని సర్పజాతులు ఉన్నాయో అన్ని సర్పజాతులు ఉన్నటువంటి వంశాలలో ఉన్నటువంటి సర్పాలన్నీ వచ్చి యాగంలో పడి భస్మం అయిపోతూ ఉన్నాయి. వీళ్ళు ఒక్కొక్క సర్ప పేరుని చెప్పి ఆహుతులు ఇస్తూ ఉన్నారు. అయ్యేమో ఆ యాగానికి ఆ మంత్రానికి ఆకర్షితులే సర్పాలన్నీ వచ్చేసి పడిపోతూ ఉన్నాయి. ఇదంతా చూసి వాసుకుడి మనసు బాగా దుఃఖించింది. ఏం చేయాలో అర్థం కాలేదు. అంటే తను ఎవరి ఈ సర్పాజ యాగం ఆపటానికే కదా ఆస్తికుడు పుట్టింది, నేను ఎందుకు ఈ పని చేయట్లేదు, చేయలేకపోతున్నాను, అన్ని సర్పాలు మా సర్పజాతిలో ఉన్నటువంటి సగం పైగా సర్పాలన్నీ ఇప్పటికే నాశనం అయిపోయినాయి. ఇటు తర్వాత పిలిచేది తర్వాత నన్నే, నేను కూడా ఆ యాగంలో నా ప్రాణాలు అర్పించడానికి వెళ్ళాల్సి వస్తుంది అని తన చెల్లెలిని పిలిచి జరాత్కారుని, అమ్మా నీకు వివాహం చేసిందే ఈ సర్పయాగం ఆపటానికి జరాత్కారుడితో, అలాగే నీకు కలిగినటువంటి పుత్రుడు ఆస్తికుడు పుట్టింది కూడా ఈ సర్పయాగం ఆపటానికే. నువ్వు వెంటనే నీ కొడుకుని అక్కడ సర్పయాగం ఆపటానికి పంపించు. నువ్వు కనుక అతన్ని పంపించకపోతే యాగంలో తర్వాత వెళ్ళి ప్రాణాలు అర్పించవలసిన వాటిలో మొదటి స్థానంలో నేనే ఉన్నాను. నా తర్వాత ఇంకా మిగతా వాళ్ళందరూ వస్తారు. మేమందరం వెళ్తే ఇంకా సర్పజాతి అనేటువంటిదే ఉండదు. నీకు జరాత్కారుడికి పెళ్లి చేసుకోవడం ఉపయోగం లేకుండా అయిపోతుంది. ఆస్తికుడు పుట్టిన దానికి కారణం లేకుండా అయిపోతుంది. ముందు వెంటనే ఆస్తికుడిని పంపించు అని చెప్పాడు. ఆ జరాత్కారువు తన కొడుకు ఆస్తికుడిని పిలిచి జరిగిందంతా చెప్పి ఆ సర్పయాగాన్ని ఆపించయ్యా అని చెప్పి చెప్పగానే, ఇప్పటి వరకు జరిగిన నష్టం చాలు, ఇక మీదట ఏ సర్పము యాగంలో పడి హత కాకుండా నేను రక్షిస్తానని చెప్పి బయలుదేరాడు. ఆయన బయలుదేరి ఇటు వెళ్తూ ఉన్నాడు. మరొక పక్క తక్షకుడు ఎప్పుడైతే యాగం మొదలైందో వెంటనే తనేం చేశాడు, తనను తను రక్షించుకోవడం కోసం ఇంద్రుడి దగ్గరికి వెళ్ళాడు. తన ప్రాణాలను రక్షించమని ఇంద్రుడిని శరణు కోరాడు. ఇంద్రుడికి ఎటు ఆస్తికుడు వల్ల ఈ సర్పయాగం ఆగిపోతుందన్న విషయం తెలియటం వల్ల చాలా భరోసాగా సరే నేను నీకు రక్షణ ఇస్తానని ఆయనకి శరణు ఇచ్చాడు. ఈయన ఆ ఇంద్రుడి సింహాసనాన్ని చుట్టుకుని చక్కగా అక్కడే పడుకుని ఉన్నాడు. ఇటు పక్కేమో రకరకాల సర్పాలు యాగంలో ఆహుతైపోతూ ఉన్నాయి. ఇదంతా చూస్తూ ఉన్న సమయంలో ఈ ఆస్తికుడు ఎక్కడైతే యాగం జరుగుతుందో అక్కడికి వెళ్ళాడు. నమస్కారం.
Swatantra Bhakti YouTube channel ని సపోర్ట్ చేయండి.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు శ్రేయాభిలాషులకు షేర్ చేయండి.
మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Swatantra Bhakti YouTube channel. Please like, share and subscribe.